ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి పంచాంగము నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు గురువారము, బృహస్పతి వాసరము, క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, బహుళ కృష్ణపక్షమి, తిథి చతుర్దశి, తెల్లవారితో నాలుగు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు, తరువాత అమావాస్య తిథి, నక్షత్రం మృగశిరా నక్షత్రము, తెల్లవారితో నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు, తరువాత ఆర్ద్ర నక్షత్రము, యోగం గండయోగము ఉదయం ఎనిమిది గంటల మూడు నిమిషముల వరకు, తరువాత వృద్ధి యోగము, కరణం భద్రకరణము సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషముల వరకు, తర్వాత చతుష్పాతకరణము. శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం పగలు ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మూడు గంటల వరకు, యమగండం ఆరు గంటల నుండి ఏడున్నర గంటల వరకు ఉదయము, దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు, తర్వాత మరలా పగలు రెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు, వర్జ్యం ఉదయం పది గంటల పదమూడు నిమిషముల నుండి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు, అమృత ఘడియలు రాత్రి ఏడు గంటల ఇరవై మూడు నిమిషముల నుండి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగము నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు గురువారము.